ఇది adoni మండలంలోని ఇస్వి గ్రామానికి సంబంధించిన పెద్ద సమస్య. అక్కడ రోడ్డు నిర్మాణం సరిగా లేకపోవడం, బ్రిడ్జి లేకపోవడం, కావేజ్ నిర్మాణం లేకపోవడం వల్ల వచ్చిన సమస్య గురించి ఈరోజు గ్రామ ఇస్వి ప్రజలందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా వచ్చి నన్ను కలిశారు. దీన్ని నేను నెల ముందు ఇస్వి గ్రామానికి వెళ్ళినప్పుడు గ్రామస్తులంతా చెప్పారు, ఒక సీసీ రోడ్డు వేయండి, అలాగే లో లెవెల్ కాజ్వే అంటే చిన్న బ్రిడ్జి నిర్మాణం, అంటే కింద నీళ్లు పోయి పైన బ్రిడ్జు వచ్చేలాగా ఒక నిర్మాణం చేయించండి అని రిక్వెస్ట్ చేశారు. దానికి మనం ఇంజనీర్లను అడిగి తొంభై లక్షల రూపాయల ఎస్టిమేషన్ వేశాం మనం. సీసీ రోడ్డు నిర్మాణం కోసం ఇస్విలో ఒక యాభై లక్షల రూపాయలు, ఆ బ్రిడ్జి లేదా కింద కాజ్వే అంటారు దాన్ని, అంటే కాజ్వే అంటే నీళ్లు పోయే తూము, దాని నిర్మాణానికి ముప్పై ఐదు లక్షల రూపాయలు, మొత్తం కలిపి ఎనభై ఐదు లక్షలు, మిగతా ఖర్చులతో కలిపి తొంభై లక్షల రూపాయలు ఖర్చు అవుద్దని ఇంజనీర్ల ఎస్టిమేషన్ వేసి ఈరోజు కలెక్టర్కి పంపిస్తా ఉన్నాం. దీన్ని ఇంజనీర్ పూర్తిగా ఎలా చేయాలా అని దీన్ని ఎన్ఆర్జీఎస్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద కానీ లేదా మరేదైనా పథకం కింద కానీ ఈ గ్రామానికి ఈ నిధులు తొంభై లక్షల రూపాయలు కేటాయించండి. గ్రామస్తులు తమ పొలాల్లోకి వెళ్ళడానికి ఇబ్బంది పడతా ఉన్నారు. వర్షాలు వస్తే వాగు వంకలు దాటుకొని పోవాల్సి వస్తుంది, పోలేరు. ఎందుకంటే ఆ పక్క పొలాలు ఉంటాయి, ఈ పక్క గ్రామం ఉంటుంది. పొలాలు ఎట్లలోకి పోయి రావాలంటే కూడా ఈదులాడుకుంటూ పోయే పని అవుతుంది, లేదా మొత్తం తడిచిపోయి ఇక్కడి నుంచి నీళ్లు నీళ్ళల్లో దిగి ఆ పక్క ఎక్కాల్సిన పరిస్థితి ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని గ్రామస్తుల కష్టాలను తీర్చడానికి ఈ ప్రపోజల్స్ ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. ప్రపోజల్స్ సిద్ధంగా ఉన్నాయి. కలెక్టర్కి పంపించి ఆయన నేను వ్యక్తిగతంగా మాట్లాడతాను. తర్వాత ఎలా చేయాలి దీన్ని అనే విషయాన్ని నిధులు రాగానే ఈ పని మొదలు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను.